Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలు వేస్తున్నాము. ఇదిగోండి, నల్లేరు మొక్క వేస్తున్నాము. నల్లేరు మొక్క వేసుకుంటే ఇంటి దగ్గర చాలా మంచిది. ఇప్పుడు నల్లేరు మొక్క తీసుకొచ్చి వేస్తున్నాం. అది మధ్యలో కట్ అయిపోయినట్టుంది మొక్క. కట్ అయిపోయింది, కట్ చేసేసి.
బతికేస్తుంది మళ్ళీ.
బ్రతకదు, కట్ అయిపోయింది కదా. అక్కడ కట్ చేసి మళ్ళీ ఏర్లు ఉన్నట్టుండే దానికి. ఇది కూడా బ్రతకద్ది, అట్లా పెట్టేసి. అంటే నల్లేరు మొక్క. అట్లాగే వేసి పోయినసారి కూడా వేసాము నల్లేరు మొక్క. మా రాము రోజు లోడేసింది. ఏర్లు బయటకున్నట్టున్నాయి, ఇది ఏని వేర్లు అయ్యి?
దానికి ఇంకా ఉండాలి ఏర్లు.
నల్లేరియా ఈ చెట్టుయా? మలబరీ చెట్టుయా?
కాదు కాదు, మలబరీ చెట్టు.
మలబరీ చెట్టుయా? ఆహా. నల్లేరు చెట్టు అయితే వేసేసాము. ఇక్కడ ఒక మొక్క వేస్తున్నాము. గోరింటాకు మొక్క వేస్తున్నాము. పెద్ద మొక్క. గోరింటాకు మొక్క వేసేసాము. మొక్క వేయంగానే నీళ్ళు కూడా పోయాల. బియ్యం అన్నీ ఇన్ని పోస్తున్నా మళ్ళీ పొడుచుకుంటా ఉంటాయి ఇవి.
బాగా మెత్తగా ఉంది మట్టి, ఎరువులా ఉంది. ఎరువు ఏం అవసరం లేదు కదా ఇప్పుడు.
చెట్లే మీలేదు కదా.
మందార మొక్క ఎల్లో కలరు, పువ్వు వచ్చి ఎల్లో కలర్ వస్తుంది. కింద అడుగును కొంచెం వేర్లు తీసేయి. అట్లా గట్టిగా ఉంటే ఏర్లు నేలలో భూమిలోకి పాకక అట్టే చచ్చిపోతుంది మొక్క. తీసి కింద ఎర్రమట్టి తీసి తీసేస్తే మొక్క తొందరగా వేర్లు బయటకు వచ్చి బతుకుతుంది. ఆ గడ్డలు పక్కనేసి చూడండి, వేర్లు లోపలే ఉంటాయి. ఇంకా పెట్టి పెట్టి ఆ గడ్డలు తీసి బయటికి, మట్టి గడ్డలు.
చెట్టు ఇంకో చెట్టు ఉంది చూడు,
దాంట్లోంచి ఉంది మళ్ళీ ఏదో ప్లాస్టిక్ ఇది బుట్టలాగా ఉంది. దాంట్లో పెట్టి దాంట్లో అంటుకట్టించి మళ్ళీ పెద్ద దాంట్లో పెట్టారన్నమాట వాళ్ళు. చిన్నప్పుడు ఆడుకుంటున్నా చిన్న ప్లాస్టిక్ బుట్టలో పిల్లలకి అట్లాంటి బుట్ట ఉంది. ఈ లూజ్ మట్టి, ఈ మట్టి కొద్దిగా ఆడ మనం పోసామే ఆ ఎర్రమట్టి వేద్దామా ఒక పార.
ఇది
అప్పుడు ఆడ మనం పోస్తున్నాం కదా చెట్ల దగ్గర, జామ చెట్ల దగ్గర.
మట్టి వేయటంలే, రేపు మళ్ళీ ఎద్దు కావాలంటే సరేనా? నీళ్ళు పోస్తారు వద్దులే.
వాటర్ కూడా పైపులోంచి వచ్చేస్తున్నాయి. వాళ్ళు తిప్పంగానే వాటర్ వచ్చేస్తాయి.
తీసి అవతలకి అవతల హోలేసి జల్లుడు బిగించావు కదా, ఫస్ట్ కొద్దిగా పొట్టు పోసేసి ఆ తర్వాత మట్టి వేసేద్దాం, అంతే కదా? అంటే మళ్ళీ మట్టి బిగుసుకుపోకుండా
ఆపేదే. వస్తాయా?
కొద్దిగా హైట్ మట్టి పోసేసి ఆ తర్వాత పొట్టు పోద్దామా?
పుట్టాడే ఉంది నాన్న పర్లేదు.
కొద్దిగా పోద్దాంలే. ఇది వచ్చి మెరూన్ కలరు, బొట్టు
ఆడంది పుట్ట.
కలరు రోజా, పెద్ద రోజాలే, గులాబీ, బొట్టు కలరు గులాబీ. ఇది వచ్చేసి సెంటు రోజా. ఇది సెంటు రోజా. మొగ్గలు ఉన్నాయి ఇప్పుడు మొగ్గలు వచ్చున్నాయి. ఇది ట్రబ్బులో ఉంది, ఇది కవర్లో ఉంది. ఇది మామూలు గులాబీ. ఈ సెంటు గులాబీ వచ్చి మల్టీ కలరు, రెండు కలర్స్ వస్తాయంట, రెండో మూడో కలర్స్ వస్తాయంట. మంచి స్మెల్ వస్తుంటుంది. అడుగున వేర్లు తీసేసి
నలిపేస్తే అదే వద్దు ఇంకా, సరేనా? ఓకేనా?
ఓకే,
ఇట్లా లాగమంటావా?
మధ్యలోకే వెయ్యి. అంతే. ఇంకా కొంచెం ఇటు జరుపుతావా?
ఇది వద్దులే, కొమ్మలు వస్తుందా?
వద్దంటావా? ఓకే. మట్టి బండ అయిపోయింది అది. తాపీతో నలకొట్టేసేసి.
ఇంకా చాలా మొక్కలు తేవాలనుకున్నాము, కానీ మేము వెళ్ళిన నర్సరీలో ఇంకా 4 రోజుల తర్వాత ఇంకా మంచి మొక్కలు వస్తాయి అని చెప్పారు. ఇప్పుడు ఎక్కువ లేవు మొక్కలు, రకరకాల కలర్స్ లేవు, ఎక్కువ ఈ రెడ్ కలరే ఉన్నాయి. అందుకే వచ్చేసాం ఒక 3 మొక్కలు తీసుకొని. ఈసారి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకోవాలి ఎక్కువ మొక్కలు. అంత దూరం వేస్తున్నావా? కొంచెం దగ్గరికి. అక్కడే మరి లాంగ్ అయిపోతుంది. చామంతి మొక్కలు ఏమన్నా తీసుకొని వేసుకోవచ్చు. బకెట్ అది బాగుంది కదా.
కొమ్మించేసాడా?
చేసా. అది వేస్ట్, దాన్ని ఆ కొమ్మ వేస్ట్ కొమ్మ. నేను ఇంతకుముందు తెచ్చినప్పుడు అట్ట తేగగా వచ్చింది. అది వస్తుందా? ఈ భలే వచ్చేసింది మొత్తం. ఇది కూడా ఒక బకెట్ లాగా ఉంది లోపల.
ఏర్లో చేస్తుంది ఇంకా.
కొంచెం అడుగున అట్లా ప్రెస్ చేసే పని అయితే చెయ్యి. అట్లాగా
చాలు చాలు, ఏర్లు దిగిపోతున్నాయి. ఏర్లు ఊటేస్తే ఇష్టం చూడా. ఓకేనా?
కొంచెం ఇటు మన సైడ్ కన్నా గోడ సైడ్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది చెట్టు అంతా. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్గా పెట్టా. ఈ కొమ్మ కూడా మంచిదేనా?
ఉంది ఉంటుంది వచ్చిన దాకా.
అల్లదిలాగే ఉంది, నిన్న ఉన్నింది అట్లాగే ఉంది. వేరే కొమ్మలు కూడా వస్తాయి వీటికి, మనం కనుక్కోకపోతే పెరుగుతూ ఉంటాయి.
గీసుకుంటాయి, వాటికి ముళ్ళులు ఉంటాయి, చేతులకు గీసుకుంటాయి. ఈ సెంటు రోజా ఇంతకు ముందు కూడా తీసుకొచ్చి వేశాను. బాగా ఇగుర్లు ఇట్లాగే ఇగుర్లు వచ్చున్నప్పుడు వాటర్ ఎక్కువ నిలబడిపోయి చచ్చిపోయినాయి. మళ్ళీ కూడా అడిగే వాళ్ళని, ఇట్లా వేస్తే చచ్చిపోయాయంటే వాళ్ళు నీళ్ళు ఎక్కువ ఉంచకూడదు, ఎక్కువ పోయకూడదు రోజా చెట్లకి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు మొక్కలు ఆల్రెడీ నెమ్ము ఉంది, మొక్కలు వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ పోయాలి కాబట్టి పోస్తున్నాం.
కాబట్టి పోస్తున్నాము.
కొద్దిగా పోయి, కొద్దిగా పోయి, ఇక్కడ కూడా కొద్దిగా పోయి. ఈ లైన్ అంతా వేయాలి. ఇంకా మొక్కలు ఎన్ని, చాలా మొక్కలు పడతాయి. ఆ లైన్ ఇట్లా, ఈ లైను ఇట్లా, ఈ లైను, ఈ లైన్ అంతా గులాబీ మొక్కలు. ఈ లైన్ అంతా ఇంకేరే మొక్కలు ఏమన్నా వేయాలి. మంచి స్మెల్ వస్తుంది ఇది ఫ్లవర్స్ వస్తే. అయిపోయింది. ఇప్పటికైతే ఈ మొక్కలు, తెచ్చిన మొక్కలు అయితే వేసేసాము. పైదాకా వేసేయి మట్టి, ఆ ఉండే మట్టి అంతా.
కావాల్సింటే లోటుకో మళ్ళీ వేసుకోవచ్చు చెట్లు వస్తే, సరేనా?
ఆ మట్టి నేను చెప్పింది, ఆ మట్టి.
మట్టి ఏ మట్టి?
అక్కడ ఉంది కదా పైన, అది అది.
అది ఉంది ఎందుకంటే చెట్టు అనేది కొంత వేసుకుంటూ ఉండొచ్చు.
ఆహా, అట్లా కూడా వేయాలా? సరే అయితే. ఇంతేనండి వీడియో. మళ్ళీ మొక్కలు వేసినప్పుడు అవి కూడా చూపిస్తాను.